రాజన్న సిరిసిల్ల జిల్లా బద్దెనపల్లిలో విషాదం జరిగింది. బద్దెనపల్లికి చెందినటువంటి మహమ్మద్ హమీద్ ఛాతీలో నొప్పితో స్థానికంగా ఆర్ఎంపీ వద్దకు వెళ్లాడు. ఆర్ఎంపీ ఇంజెక్షన్ ఇచ్చిన కొద్దిసేపటికి అతను చనిపోయాడు. ఆర్ఎంపీ నిర్లక్ష్యం కారణంగానే హమీద్ చనిపోయాడని కుటుంబ సభ్యులు, బంధువులు ఆరోపిస్తున్నారు. ఆర్ఎంపీపై కఠిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
మచ్చ పరిసరం బదనపల్లి. ఇట్లా చెస్ట్లో నొస్తుందంటే బదనపల్లి ఆర్ఎంపీ పరశురామ్ దగ్గరకు తీసుకుపోయినాం. తీసుకుపోతే 2 సూదులు ఇచ్చిండు. 2 సూదులు ఇచ్చి దాని తర్వాత 2 టాబ్లెట్ చేసుకొని బయట కూర్చొని మా నాన్న వాటర్ తీసుకొని వేసుకున్నాడు. టాబ్లెట్స్ వేసుకున్నాక ఒక 10 నిమిషాలకే ఏమో మొత్తం ఫిట్స్ వచ్చినట్టు అట్లా ఇట్లా చేసి అక్కడనే నాలుక బయటకు తీసిండు. అక్కడనే చనిపోయిండు. ఇక్కడ చనిపోతే ఆయన న్యాయం నాకు కొంచెం న్యాయం చేయాలి.
हमारे करने वाला इन्हें की जना घर में काम करना है, करे तो हमें खाने वाले सब बोल।
ఆర్ఎంపీ డాక్టర్ మీద కొంచెం చర్య తీసుకో.
ఇప్పుడు
ఆర్ఎంపీ డాక్టర్ మీద కొంచెం చర్య తీసుకో. ఇక్కడ చెస్ట్లో వస్తుందంటే ఆర్ఎంపీ దగ్గర తీసుకుపోయి నేను ఏం కాలేదు అది అనుకుంటా అన్నాడు. బీపీ గిట్లా అంతా నార్మల్ ఉన్నది. నార్మల్ ఉన్నాక తర్వాత 2 సూదులు ఇచ్చిండు. 2 సూదులు ఇచ్చి బయటికి వచ్చి మా నాన్న బయట కూర్చున్నాడు. నీళ్ళు కావాలంటే నీళ్ళు తీసుకొచ్చిన, నీళ్ళు తీసుకొస్తే 2 గోళీలు వేసుకున్నాడు. ఆడ కూర్చున్నాడు. లోపలికి ఆయన అదే చైర్ మీద పోయి దాని మీదనే వండుకున్నాడు. వండుకొని ఒకటేసారి ఫిట్స్ వచ్చినట్టు మొత్తం అటు ఇటు చేసి అక్కడక్కడనే నాలుక బయటికి తీసి.
ఏం టాబ్లెట్ ఏమన్నా ఇచ్చిండా?
టాబ్లెట్ ఉన్నాయా?
గోళీ అది అరే.
నాకు బయట వాళ్ళు ఫోన్ చేసి ఇటు సారా పిల్లలు మీ వాళ్ళు ఎవరో చచ్చిపోయారట అంటే నేను పోయినా. పోయి చూసేవారు కానీ ఆడ లోపల ఇట్లా మంచం మీద పండుకొని ఉన్నారు. చూసిన సిపిఆర్ ఇచ్చిన ఒక 5 నిమిషాల దాకా సిపిఆర్ ఇచ్చిన ఏం లేదు, రెస్పాండ్ లేదు, మొత్తానికి ఏం లేదు. అయితే వీళ్ళు మా వేరే ఆటో వచ్చింది, ఆటోలో వేసుకొని సివిల్ హాస్పిటల్ తీసుకొచ్చినాము. సివిల్ హాస్పిటల్ చూసే వరకు చచ్చిపోయింది అని చెప్పేసి డాక్టర్లు అన్నారు. డాక్టర్లు అన్నాక ఇక మేము తీసుకుపోయినాం. తీసుకుపోయినాక కదా ఫ్యామిలీలో అడిగితే ఇక ఫ్యామిలీలో చెప్తారు ఇట్లా ఇట్లా అయింది అనేది ఫ్యామిలీలో చెప్తారు. ఇంజక్షన్ ఇచ్చారట డాక్టర్లు. ఇంజక్షన్ ఇచ్చినాకనే ఇట్లా జరిగిందని చెప్పేసి ఫ్యామిలీలో అంటారు. 2 టాబ్లెట్లు ఇచ్చారు, టాబ్లెట్ వేసుకోమని చెప్పిండట. 2 ఇంజక్షన్ ఇచ్చినాక కూడా మళ్ళీ టాబ్లెట్ వేసుకోమన్నాడట డాక్టరు. ఆ టాబ్లెట్ 2 ఇంజక్షన్ ఇచ్చినాక మళ్ళీ టాబ్లెట్ ఎందుకు? ఈ ప్రజల ప్రాణంతో ఆడుకుంటారు ఆర్ఎంపీ డాక్టర్లు. ఇది అవసరమా? ఆ ఇంజక్షన్ ఇచ్చుడు అవసరమా? అదేమైనా ఉంటే వాళ్ళతో కాకపోతే ఫార్వర్డ్ చేయాలి, వేరే హాస్పిటల్కి పంపించాలి. ఇంజక్షన్ ఇవ్వద్దు. వెళ్ళక ముందు యాక్టివ్ ఉన్నాడట ఆయన, మళ్ళీ ఇంజక్షన్ ఇచ్చినాకనే అట్లా గొప్ప కూలిపోవడం ఏంది? ఓవర్ డోస్ ఇచ్చిండా మరి ఏంటిది? ఆ డాక్టర్కి తెలుసు.
హమీద్ అనే వ్యక్తి కొడుకు నాకు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి అన్న గిట్లా గిట్లా అయింది, నేను హాస్పిటల్లో ఉన్నా, భద్రపల్లిలో ఉన్నా, జర తొందరరా అంటే నేను పోయినా, ఆటో తీసుకుని పోయినా. పోయేసరికి కుప్పకూలి ఉన్నాడు. కుప్పకూలి ఉన్నట్ల నేను చూసే వరకు సిపిఆర్ మన అబూబకర్ అనే పిల్లగాడు సిపిఆర్ కూడా చేస్తుండు. నేను కూడా సిపిఆర్ ట్రై చేసినాము. ట్రై చేసినాక చూస్తే కుప్పకూలే ఉన్నాడు అని చెప్పి నేను ఎంబడి లావట్టుకొని సిరిసిల్ల ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చినాక చూసి ఇక్కడ కూడా సిపిఆర్ చేసినాక వాళ్ళు చెప్పారు ఏం లేదు, టైం దాటిపోయింది, మీరు అని చెప్పి చెప్పారు. ఇట్లా డాక్టర్లు
రాంబాలో బాదనపల్లి పరిసరాన్ని ఇంజక్షన్ చేయకనా
ఎందుకు జరిగిందని అడిగితే ఎక్కడైనా ఆర్ఎంపీకి చూపించారంటే ఆర్ఎంపీకి చూపించినాం సార్ అని చెప్పి డాక్టర్లు డీటెయిల్గా చెప్పడం జరిగింది. అందులో ఈ డాక్టర్ ఇంజక్షన్లు ఇచ్చిండు, గోళీలు ఇచ్చిండు, తాగిండు. తాగిన 5 నిమిషాల లోపలనే మనిషి కుప్ప కూలిపోయిండు.
హాస్పిటల్ వెళ్ళకముందు
హాస్పిటల్ పోయేటప్పుడు నడుచుకుంటూనే పోయిండు, బైక్ మీద పోయిండు. బైక్ మీద పోయి నడుచుకుంటూ పోయి దిగిపోయి పోయిన మనిషి కుప్పకూలిపోవడం అంటే ఇది చాలా బాధాకరం. దీనికి
డాక్టర్కి లైసెన్స్.
ప్రభుత్వం చర్య చేసుకొని.
డాక్టర్కు లైసెన్స్ లేదు, ఏం లేదు. దీని మీద డాక్టర్లు ఆర్ఎంపీల మీద కఠిన చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాము.